నేను హీరోలు అంటే రాజకీయ నాయకులు అంటే ఎందుకంత మీకు పిచ్చి వెర్రి అని అడుగుతున్నా.
ఇప్పుడు కొడుకు కూడా,
ఇలా ఆమె ప్రాణం పోయింది, రేపు ఆ బాబు బాబు ప్రాణం పోతుంది.
ఇంకొక కొడుకు కూడా హాస్పిటల్
ఎవడన్నా ఈ నీ హీరో తెచ్చిస్తాడు ఆ ప్రాణాన్ని? నేను ఇస్తా. ఈ అల్లు అర్జున్కి నేను సవాల్ ఇస్తున్నా కదా, నువ్వు ఇచ్చే డబ్బులు నేను ఇస్తా, ప్రాణాన్ని తెచ్చి తెచ్చి అని అడుగుతున్నా నేను.
ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నట్టు కదా.
మా శవాల మీద పాలాలు ఏరుకుంటుంది కదా సినిమా ఫీల్డ్. ఇలా నా టికెట్ రేటు నా వంద రూపాయలు ఉన్నది నాలుగు వందలు ఐదు వందలు చేసి అమ్ముతుండ్రు. ఎవరిచ్చిండు రైటు? నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని కూడా, ఎవరిచ్చిండు మీకు రైటు? ఏమో ఒక దాన్ని ఏమంటారు, రేషనలైజేషన్ ఏముండదా, నియంత్రణ ఏముండదా?
చూసేటోడికి లేదు మీకెందుకు అంటారు అన్న? చూసేటోళ్ళకి లేదు మీకెందుకు అంటారు అన్న?
ఎవరు సంగనాకుర్రి పోయి ఇప్పుడు అయింది కదా, సచ్చిండ్రు కదా, చచ్చిపోతారు గట్లనే సావుండ్రి, ఏం చేస్తాం దానికి?
చూసేటోనికి లేదు మీకెందుకు?
ఎవడేం చేస్తాం? ఇక దానికి ఓ ఇక మీడియా ఒకటి, మీడియా ఒకటి ఏదో అంటారు కదా.
మీడియా మొత్తం ఇప్పుడు అల్లు.